చిత్తూరులో మే ఒకటవ తేదీ నుంచి పింఛన్దారుల అకౌంట్లకు నేరుగా డిబిటి విధానంలో పింఛన్లు జమ చేయడం జరుగుతుందని చిత్తూరు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ షణ్మోహన్ తెలియజేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని వివిధ బ్యాంకుల ద్వారా లబ్ధిదారులకు పింఛన్లు అందజేసేలా పకడ్బందీ చర్యలు చేపడుతున్నామన్నారు. బ్యాంకు ఖాతాలు ఆధార్తో లింక్ అయిన వారికి నేరుగా డిబిటి విధానంలో పింఛన్ నగదు జమ అవుతుందన్నారు. పింఛన్ రాదని ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. సచివాలయాల వద్దకు వెళ్లాల్సిన అవసరం లేదని వెల్లడించారు. బ్యాంకు ఖాతాలు లేనివారు, ఆధార్తో లింకు కాని వారికి సచివాలయ ఉద్యోగులు ఇంటి వద్దకొచ్చి పింఛన్లు అందజేస్తారని తెలిపారు. ఏ బ్యాంకు ఖాతాలో పింఛన్ పడిందనే వివరాలను సంబంధిత సచివాలయాల్లో ఒకటవ తేదీ తర్వాత తెలుసుకోవచ్చన్నారు. పింఛన్ల పంపిణీని పర్యవేక్షించేందుకు మానిటరింగ్ ఏర్పాటు చేశామన్నారు. జిల్లా వ్యాప్తంగా ఏప్రిల్ నెలకు సంబంధించి పింఛన్ను మే ఒకటవ తేదీన రెండు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు మందికి డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేయనున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి షణ్మోహన్ వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు అందజేసేలా పకడ్బందీ ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష తొంభై రెండు వేల ఇరవై ఒక్క మంది బ్యాంకు ఖాతాదారులకు ఆధార్ లింక్ అయిందన్నారు. మిగిలిన ఎనభై వేల ఎనిమిది వందల నలభై మూడు మంది బ్యాంకు ఖాతాలు ఆధార్తో లింక్ కాలేదని తెలిపారు. వారందరికీ సచివాలయ ఉద్యోగులు ఇంటికెళ్లి పింఛన్ నగదు ఇస్తారన్నారు. పింఛన్లు పంపిణీ చేసిన తర్వాత బయోమెట్రిక్ ఐరిస్ తీసుకుంటారని తెలిపారు. డిబిటి విధానంలో యాభై ఏడు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయలు, నాన్ డిబిటి విధానంలో ఇరవై రెండు పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుందని వివరించారు.
మన జిల్లాలో లాస్ట్ ప్రతి నెలలాగానే ఈసారి కూడా రెండు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు పెన్షన్లు ఇవ్వాలి. మొత్తం కలుపుకొని దాదాపు డెబ్బై తొమ్మిది కోట్ల ఎనభై ఏడు లక్షలు, సో ఆల్మోస్ట్ ఎనభై కోట్లు పెన్షన్స్ కింద మనం డిస్ట్రిబ్యూట్ చేయాలి. దాదాపు రెండు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది. వివిధ బ్యాంకుల్లో ఉంది ఇది, అంటే right from Axis Bank, Canara, H D F C, I C I C I, Indian Bank, Kotak Mahindra, రకరకాల బ్యాంక్స్ ద్వారా ఇస్తాం. లాస్ట్ మంత్కి అంటే లాస్ట్ ప్రీవియస్ అదే ముందు నెలకి ఈ నెలకి కొంత మనం డిస్ట్రిబ్యూట్ చేసే పద్ధతిలో కొంత ఇంకొంచెం పెన్షనర్స్కి అందుబాటులో అంటే వాళ్ళకి సహాయంగా ఉండేటట్లు గవర్నమెంట్ వైపు నుంచి ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఇందులో ముఖ్యమైన భాగం ఏంటంటే మనం లాస్ట్ టైం కూడా అంటే ప్రీవియస్ టైం జరిగినప్పుడు కూడా దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు శాతం అంటే ఈ రెండు లక్షల డెబ్బై రెండు వేల చిల్లర పెన్షన్స్లో ఒక ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే fifty five thousand seventy thousand వరకు డోర్ టు డోర్ వెళ్ళి ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైనా మనకి సచివాలయానికి రాకపోయినా రాలేకపోయినా ఆర్ అదర్వైజ్ ఏదన్నా వాళ్ళ పరిస్థితి బట్టి ఆర్ ఆ రోజు మా ఫస్ట్ మూడు రోజులు ఎవరైతే రాలేదో నాలుగో రోజు నుంచి మనం డోర్ టు డోర్ ఇంటికి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసామన్నమాట. సో ఉద్దేశం ఏంటంటే ఎవరైనా రాలేని వారు ఉంటే సచివాలయం ఇంటికి వెళ్ళి ఇస్తామనేది మన ఉద్దేశం. సో అలాగే ఈసారి కూడా గవర్నమెంట్ నుంచి వచ్చిన డైరెక్షన్స్ ప్రకారం ఇలా ఇంటింటికి వెళ్ళి ఇవ్వాల్సిన అవసరం కొందరికి ఉంటుంది. సో అది ఒకటి. రెండోది, లాస్ట్ టైం ఏం జరిగింది, మనం సెక్రటేరియట్కి అందరినీ వచ్చి ఇక్కడ తీసుకోమని చెప్పాము. బట్ కన్సిడరింగ్ ఎండలకి తర్వాత లాస్ట్ టైం కొన్ని ఇబ్బందులు పడ్డారన్న ఉద్దేశంతో ఈసారి గవర్నమెంట్ వైపు నుంచి డైరెక్షన్స్ ఏంటంటే ఎవరెవరికైతే బ్యాంక్ అకౌంట్స్ ఉండి ఆధార్లో ఆధార్ లింక్ అయి ఉంటుందో బ్యాంక్ అకౌంట్స్కి, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్కే డైరెక్ట్గా పెన్షన్ డబ్బులు గవర్నమెంట్ నుంచి పడతాయి. అంటే మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఇవ్వటం కానీ, లేకపోతే వాళ్ళు మన దగ్గరకు వచ్చి సెక్రటరియట్కి రావడం అనవసరం. డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్కే గవర్నమెంట్ డబ్బులు వేయటం జరుగుతుంది. First point.